Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 136. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. విని తన కోరిక నెరవేరుతుంది. పెద్దమ్మ కొడుకు విక్రమాదిత్య అక్కడికి హస్బెండ్ అయితే ఆటోమేటిక్గా విక్రమ్ నాకు బావవుతాడు. నా అందచందాలతో అతడి మతి పోగొట్టి నా వలలో పడేస్తా. ఆ స్వీటీ కంటే నేనే అందగత్తెను అని విక్రమ్ నా చుట్టూ పిచ్చివాడిలా తిరుగుతాడు అని చాలా ఎక్కువ ఊహించుకుంటూ ఎల్లుండి విక్రమ్ ముందుకి చాలా అందంగా వెళ్ళాలని చాలా ఆరాటపడుతూ స్పెషల్ డ్రెస్, నగలు మొదలైనవన్నీ రెడీ చేసి పెట్టుకుంటూ ఉంది. ధన, హనీ నువ్వు చెప్పింది నిజమా? బాస్కి ఆ స్వీటీ ఏడుస్తున్న వీడియో తీసి పెట్టావా? ఎందుకంత పని చేశావు? ముందే ఈయన అదో టైపు, ఇప్పుడు ఏం చేస్తున్నాడో ఎక్కడున్నాడో నాకు ఇదో టెన్షన్. మీరు టెన్షన్ అవ్వకండి సార్. ఎక్కువ ప్రేమ ఉన్న వాళ్ళకి వాళ్ళ మనసులో ఉన్నవారు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే చూడలేరు. మన బాస్ కూడా అంతే. స్వీటీ అంతలా బాధపడడం చూసి తట్టుకోలేరు. వెంటనే ఆ అమ్మాయిని హగ్ చేసుకొని ఎందుకు ఏడుస్తున్నావు? నేను వచ్చేశాక నిన్ను నేను లవ్ చేస్తున్నా, ఇంక బాధపడకు, త్వరలో పెళ్లి చేసుకుంటా అని చెప్పేస్తారు. దీంతో స్వీటీ ఫుల్ హ్యాపీ అయిపోయి బాస్కి కీస్ ఇస్తుంది. సారీ, బాస్కి కిస్ ఇస్తుంది. ఇద్దరు మనసులో మాట ఓపెన్ అయిపోతారు. మనకి త్వరలో వెడ్డింగ్ పార్టీ ఇస్తారు, చూస్తూ ఉండండి. ధన తల పట్టుకొని ఇదంతా ఊహించావా? ఊహించి నువ్వు వీడియో తీసావు. నా తల్లే, నువ్వు అనుకున్నంత సీన్ ఉండదు. విక్రమ్ సార్ సంగతి నాకు తెలుసు, ఆయన అంతా రివర్స్లో చేస్తారు. ఇప్పుడు వెళ్ళి స్వీటీతో గొడవ పడే వస్తారు. ఈయన తిన్నగా అడగరు, ఆ పిల్ల తిన్నగా ఆన్సర్ ఇవ్వదు. ఇద్దరూ ఇద్దరే సరిపోయారు అని నిట్టూరుస్తూ చెప్తుంటే హనీ నవ్వుతూ, వావ్, ఇద్దరిది భలే వెరైటీ లవ్ అన్నమాట. చూద్దాం సార్ ఏం జరుగుతుందో, మీరైతే టెన్షన్ అవ్వకండి. సరేలే, నాకెందుకు టెన్షన్, నాకు నువ్వున్నావుగా హెల్ప్ చేయడానికి. సరే ఒక పని చెయ్యి, బాస్ అక్కడికి వచ్చుంటారు, నేను ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయలేదు. నువ్వు కాల్ చేసి ఎక్కడున్నారు ఎలా ఉన్నారో తెలుసుకో. అలాగే సార్, నేనున్నాగా, మీరు ఎలాంటి టెన్షన్ పెట్టుకోవద్దు అంటూ ఫోన్ పెట్టేసి విక్రమ్కి 4-5 సార్లు కాల్ చేసింది. అతడు రెస్పాండ్ అవ్వలేదు.
అదే విషయం ధనాకి కాల్ చేసి చెప్పింది. ధనా దీర్ఘం తీస్తూ, ఇప్పుడు అర్థమైందా బాస్ సంగతి, అక్కడేం జరుగుతుందో తెలియాలి. సరే ఇంక నువ్వు ట్రై చేయకు, ఆయన నీ మీద అరుస్తారు అని చెప్పి విక్రమ్ కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. అంతలో హరిణి అక్కడికొచ్చి విషయం చెప్పింది. విక్రమ్ ఎక్కడికి వెళ్ళాడు నన్ను చూడ్డానికి? ఎల్లుండి పెళ్లి వాళ్ళు వస్తున్నారంట, డాడ్ చెప్పారు. అబ్బాయి ఫోటో చూడు అని ఇంట్లో మనిషికి చూపించినట్టు ధనాకి కూడా ఒక బ్రదర్లా భావిస్తూ ఫోటో చూపింది. ధన అబ్బాయి ఫోటో చూసి, మేడం పెళ్లి కొడుకు సూపర్గా ఉన్నాడు, బాస్ అర్జెంటు పని మీద హైదరాబాద్ వెళ్ళారు, వచ్చేస్తారులేండి, మీరు రిలాక్స్ అవ్వండి అని అంటుంటే హరిణి చనువుగా, ఎవరా అమ్మాయి, పేరేంటి అని అడిగింది. తన ఉలిక్కిపడి, అమ్మాయా? ఎవరు మేడం? ఇందాక నేను ఫోన్లో మాట్లాడిన అమ్మాయా? తను మేనేజర్ బ్రాహ్మిణి, నాకంత పెద్ద పేరుతో పిలిచే ఓపిక లేక హనీ అని పిలుస్తున్నా అంతే. హరిణి నవ్వుతూ, నేను నీ హనీ వివరాలు అడగడం లేదు, ఇందాక అంటున్నావుగా ఈయన తిన్నగా అడగరు, ఆ పిల్ల తిన్నగా చెప్పదు అని, ఆ పిల్ల ఎవరు అంటున్నా. ధన కంగారు పడిపోతూ, మేడం ప్లీజ్ మేడం, దయచేసి ఈ విషయం బాస్కి చెప్పొద్దు, నన్ను కైమా చేసేస్తారు. చెప్పన్లే, ముందు విషయం ఏంటో చెప్పు. నేను మీ పార్టీనే తెలుసుగా, నా తమ్ముడు మనసు దోచుకుందెవరో నాకు తెలియాలి. ధన అటు ఇటు చూసి, మేడం అదో పెద్ద స్టోరీ, ఇద్దరికీ లవ్ ఉంది, కాకపోతే ఓపెన్ అవ్వకుండా ఎదురు పడితే చాలు తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటారు. అలా అని ఒకరిని ఒకరు చూడకుండా మాట్లాడకుండా ఉండరు. బాస్ అయితే విచిత్రంగా అర్ధరాత్రి పూట స్వీటీ ఇంటికి వెళ్తారు. ఆ పిల్ల సార్కి స్వీట్ పెడుతుంది, ఈయన క్లాస్ ఇచ్చి వస్తారు. ఆ పిల్ల ఏడిస్తే ఈయన తట్టుకోలేరు. ఈయన కోసం ఆ పిల్ల తన కంపెనీకి లాస్ వస్తుంది అని తెలిసినా మన బాస్కి ఆల్ the best అని విష్ చేస్తుంది. ఈయనకే కాంట్రాక్ట్ రావాలని మరీ మరీ కోరుకుంటుంది. ఇదంతా కాదు, సింపుల్గా చెప్పాలంటే ఆవిడ మన బాస్ని మెంటల్ ఫెలో అంటుంది, మన బాస్ ఆమెను పొగరు అంటారు అని గుక్క తిప్పుకోకుండా జరిగిన సంఘటనలన్నింటినీ చెప్పేశాడు ధన. హరిణి ఆశ్చర్యంగా చూస్తూ, నిజంగా ఈ అమ్మాయిలో ఏదో సంథింగ్ స్పెషల్ ఉంది, స్పెషల్ ఉండి తీరాలి, లేదంటే నా తమ్ముణ్ణి ఇంతలా మార్చలేదు. ఖచ్చితంగా ఏదో ఉంది, అది లవ్ అని నాకు అర్థమైంది, కానీ వాళ్ళకే తెలియడం లేదు. సరే నాకు విషయం చెప్పావుగా, నేను చూసుకుంటా. మేడం అంత పని చేయకండి, బాస్కి నేను మీతో స్వీటీ విషయం చెప్పానని తెలిస్తే అంతే సంగతులు. హరిణి నవ్వుతూ, చెప్పలేదనా, ఇంతకీ అమ్మాయి ఫోటో ఏమైనా ఉందా? అతడు కాస్త భయపడుతూనే వాట్సాప్ ప్రొఫైల్లో ఉన్న స్వీటీ ఫోటో తీసి చూపించాడు.
హరిణి ఆ ఫోటో చూసి, వావ్, నిజంగా అమ్మాయి భలే ఉంది ధనా, మా వాడికి సూపర్ జోడి, ఇంత బాగుంది, అందుకే విక్రమ్ ప్రేమలో పడిపోయాడు. బూరె బుగ్గలు చూస్తుంటే ముద్దొస్తుంది. నాకే ఇంతలా నచ్చింది, ఇంకా మావాడికి నచ్చకుండా ఉంటుందా? స్వీటీ నిజంగా స్వీట్లా ఉంది. అప్పుడు ధన, హా మేడం, నిజంగా అమ్మాయి స్వీట్లానే ఉంటుంది, కాకపోతే బాస్తో గొడవ పడేటప్పుడు కాస్త ఘాటు. హరిణి ఆమె నెంబర్తో పాటు ఫోటో కూడా తన మొబైల్లో సేవ్ చేసుకొని, ధన దిగులు పడకు, నీ బాస్కి ఈ స్వీటీతో గొడవ సెటిల్ అయ్యే ఇద్దరు ఒక్కటయ్యేలా ఏదో ఒకటి చేద్దాం. అప్పుడు ధన, thanks madam, మీరు మాకు తోడయ్యారుగా, చాలా సంతోషం. ముందైతే సిద్ధార్థ్ బావగారిని చూడాలి, పెళ్లి ముహూర్తాలు ఖాయమవ్వాలి, ఆ తర్వాత ఈ ప్రేమ జంట సంగతి చూద్దాం. హరిణి నవ్వుతూ లోపలికి వెళ్ళిపోయింది. ఆ రోజు గడిచింది. మరుసటి రోజు ఉదయం విక్రమ్ ఇల్లు చేరుకున్నాడు. అతడికి మనసేం బాలేదు, పూర్తిగా డిస్టర్బ్ అయ్యాడు. ఒకవైపు నమ్మలేని నిజాలు తెలుస్తుంటే మరోవైపు తన మీద స్వీటీ కోపం చూపిస్తుంది. అతడికి తల బద్దలైపోతుంది. ఇన్నేళ్లలో ఎప్పుడూ ఎదుర్కొని పరిస్థితి నెలకొంది. అతడు దిగాలుగా ఇంట్లో అడుగు పెడుతుంటే హరిణి ఇంకా ధన ఇద్దరు విక్రమ్ రావడం చూశారు. వాళ్ళు ఒకరి ఫేస్ ఒకరు చూసుకుంటూ, అయ్యగారు డల్గా ఉన్నారు అంటే మేడంతో ఆర్గ్యూ అయిందేమో, చిలిపి గిల్లి గజ్జాలు పెట్టుకుని వస్తున్నట్టు ఉన్నాడు అని సైగలు చేసుకుంటూ అతడి ముందుకొచ్చారు. విక్రమ్ అక్కని చూసి మనసులో బాధ భారం బయట కనిపించకుండా దాచిపెడుతూ చిరునవ్వు నవ్వాడు. హరిణి నవ్వుతూ, విక్రమ్ ఎక్కడికి వెళ్ళావురా? నీ ఫోన్కి నేను ఎన్నిసార్లు ఫోన్ చేశానో తెలుసా, రెస్పాండ్ లేదేంటి, అంత బిజీనా? విక్రమ్ తడబడకుండా చెప్పాడు, హా కొంచెం పని పడింది, ఇప్పుడంతా అయిపోయిందిలే హరిణి. బావగారి ఫోటో చూసా, భలే ఉన్నారు, డాడ్తో మాట్లాడా, రేపు వాళ్ళు వస్తున్నారంటగా, నేను అన్ని ఏర్పాట్లు చూస్తాను, దిగులు పడకు. ధన కలుగు చేసుకుని, హా మేడం, బాస్ వచ్చేసరిగా ఇంక దిగులు లేదు, ఇంకెప్పుడు హైదరాబాద్ వెళ్లే పని లేదు, బాస్ ఇక్కడే ఉంటారు, మీ పెళ్లి పనులు దగ్గరుండి చూసుకుంటారు అంటాడు ధన. విక్రమ్ ఉలిక్కిపడి ధన వైపు చూశాడు. హరిణి అతన్ని గమనిస్తూ కావాలని డైలాగ్ వేసింది. అవును విక్రమ్, నీకింకా హైదరాబాద్తో ఎలాంటి అవసరం లేదు, అక్కడంతా పూర్తయింది, ఆ రాస్కెల్స్ని డాడ్ డిస్మిస్ చేశారంటగా.
విక్రమ్ కళ్ళ ముందు స్వీటీ కన్నీళ్లు కనిపిస్తున్నట్టు ఆమె కోపంగా గుడ్ బై చెప్పి వెళ్ళిపోవడం కనిపిస్తుంది. విక్రమ్ అనుకున్నాడు, అలా ఎలా, ఇంకేం లేదు, అంతా అయిపోయింది అంటే ఏంటర్థం? అసలు ఆ స్వీటీకి ఎందుకంత పొగరు? నేను ఉన్న సిచ్యువేషన్ తెలియకుండా అలా పొగరుగా గుడ్ బై చెప్పేస్తుందా? నేను చూస్తూ ఊరుకోవాలా? హరిణి విక్రమ్ ముందు చిటికలు వేస్తూ, రే విక్రమ్, ఏం ఆలోచిస్తున్నావు? హైదరాబాద్ విడిచి చెన్నై వచ్చావుగా, ఇంకక్కడి ఆలోచనలు మానేసి ఇక్కడ సంగతి చూడు. ధనా, నా తమ్ముడికి నేను స్వీట్ తినిపించాలి అనుకుంటున్నా, ఒకసారి వెళ్ళి స్వీటీని తీసుకురా అంది. అంతే, విక్రమ్ షాక్ అయ్యాడు. What, Sweety ఇక్కడుందా? ఎలా? Are you serious అన్నాడు. హరిణి ధనా వైపు చూసి సైగ చేసింది. అతడు టెన్షన్గా నేనైపోయాను అన్నట్టు తల పట్టుకొని పక్కకు తప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడు. హరిణి కావాలని ఏమీ తెలియనట్టు, స్వీటీ. విక్రమ్, స్వీటీ ఎవరు? నేను స్వీట్ అన్నాను, నీకు స్వీటీ అన్నట్టు వినిపించిందా? విక్రమ్ ఇబ్బందిగా చూస్తూ, అక్క ప్లీజ్, నాకు ఇప్పుడు ఏం వద్దు, నేను ఫ్రెష్ అయి వస్తాను, డాడ్ నిద్రపోతున్నారా? నేను ఒకసారి డాడ్తో మాట్లాడి వస్తా అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. హరిణి నవ్వుతూ, ధనా నువ్వన్నది నిజమే, నా తమ్ముడు స్వీటీ విషయంలో చాలా డిస్టర్బ్ అయ్యాడు. వీడు ఇంత డిస్టర్బ్గా కనిపిస్తున్నాడంటే అక్కడ అమ్మాయి వీడికంటే ఎక్కువ డిస్టర్బ్ అయి ఉంటుంది, డౌట్ లేదు. ఇద్దరు డీప్ లవ్లో ఉన్నారు. ధనా కంగారుగా, మేడం మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఇలాంటి షాకులు ఇవ్వకండి, తట్టుకునే శక్తి నాకు లేదు, ప్రస్తుతానికి నేను జంప్ అంటూ బయటికి పరుగు తీశాడు. హరిణి తమ్ముడు కోసం కాఫీ రెడీ చేస్తుంది. విక్రమ్ గదిలో కూర్చొని స్వీటీని గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. విక్రమ్కి చాలా కోపంగా ఎంతో బాధగా ఉంది. అయినప్పటికీ అతడి మైండ్ కంట్రోల్ చేసుకోవాలి అనుకుంటున్నాడు. తనని 25 ఏళ్లు పెంచిన తండ్రి ఈరోజు తన తండ్రి కాదు అని, తనని కన్నవాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు, తనకంటూ ఇంకో కుటుంబం ఉంది అని తెలిసింది. స్వీటీ వలన వాళ్ళెవరో తెలిసింది. విక్రమ్ పిడికిలి బిగించి నరాలు చిట్లిపోయేలా ఆలోచిస్తూ ఆనకట్ట తెంచుకున్నట్టు ఉప్పెనగా అతన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే గట్టిగా అరిచే అవకాశం కూడా లేని గదిలో మౌనంగా కూర్చుని ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక అలానే ఉండిపోయాడు. అంతలో గదిలోకి మహిధర్ గారు వచ్చారు. విక్రమ్ సైలెంట్గా కూర్చొని ఉన్నది చూసి ఆయన కాస్త కంగారుగా విక్రమ్ అని పిలిచారు.
తండ్రి పిలుపు విని విక్రమ్ పిడికిలి వదిలేశాడు. ఉలిక్కిపడి అతడి ఆలోచనలు భావాల నుండి బయటపడడానికి ప్రయత్నిస్తూ వీల్లేదు అన్నట్టు కన్నీళ్లను కూడా వెలుపలికి రాకుండా గుండెల్లో దాచుకుంటూ ఎంతో నార్మల్గా ఆయన వైపు చూశాడు. మహిధర్ గారు కొడుకు ముందుకొచ్చి, నాన్న విక్రమ్, ఏమైంది? ఎక్కడికి వెళ్ళావు? నా మీదేమైనా కోపమా? నాకు దూరంగా వెళ్ళిపోవాలని ఏమైనా అనుకున్నావా? అంత పని చేయకురా, నేను ప్రాణాలతో ఉండను. విక్రమ్ కంగారుగా తండ్రి వైపు చూసి, డాడ్ ప్లీజ్, ఇంకెప్పుడు ఆ మాట అనొద్దు. చెప్పానుగా, నేను మిమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్ళను. నాకు మీ మీద కోపం లేదు. అసలు మన మధ్య ఈ డిస్కషన్ అస్సలొద్దు. నాకు ఇష్టం లేదు. నాకు కొన్ని పనులు ఉంటే క్లియర్ చేసేందుకు వెళ్ళాను. ప్లీజ్ మీరు అప్సెట్ అవ్వకండి. డాడ్, నాకు మీరు ఒక మాట ఇవ్వండి. మళ్ళీ ఈ విధంగా ఆలోచించకండి. నేను ఎక్కడికి వెళ్ళినా ఏమైనా పని మీద వెళ్తానంతే. మీకు దూరంగా వెళ్ళాలని అయితే మాత్రం వెళ్ళను, అది గుర్తుంచుకుంటే చాలు. ఓకే, ఇంకా విషయం వదిలేయండి. అక్క పెళ్లి ఏర్పాట్లు చూడాలి. సిద్ధార్థ్ చాలా బాగున్నాడు. లైవ్లో ఎలా ఉంటాడో చూద్దాం. అలాగే అబ్బాయి ఎవరు ఏమిటి నేను పూర్తి ఎంక్వైరీ చేశాను. మంచివాడని తేలితే, అక్కకి పర్ఫెక్ట్ అనిపిస్తే వెంటనే పెళ్లి చేసేద్దాం. మహిధర్ విక్రమ్ అంటూ అతన్ని హత్తుకొని, చాలరా, నాకు ఇంకే దిగులు లేదు. ఇప్పుడెవరూ నన్ను బ్లాక్మెయిల్ చేయలేరు. ఎవరు నిన్ను నా నుండి వేరు చేయలేరు. నేను ఇంకెప్పుడు ఈ టాపిక్ మాట్లాడను. విక్రమ్ మహిధర్ గారు వైపు చూసి, అవును డాడ్, మీరన్నది నిజం. మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే సాహసం వాళ్ళు చేయలేరు. ఇంకా నాకు వదిలేయండి, అన్నీ నేను చూసుకుంటాను. మీరు రిలాక్స్ అవ్వండి. ఆయన గట్టిగా ఊపిరి తీసుకొని, అలాగేరా నాన్న, నాకు నా విక్రమ్ ఉన్నాడు, వాడన్నీ చూసుకుంటాడు, ఇంకెందుకు దిగులు అన్నట్టు నీకు విషయం చెప్పాలరా. విక్రమ్, ఏంటి డాడ్? ఈ సంబంధం తీసుకొచ్చిన పరమేష్కి ఒక కూతురుంది. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంటుందంట. సిద్ధార్థికి చెల్లెల వరుస అవుతుంది. ఆ అమ్మాయిని రేపు ఇక్కడికి తీసుకొస్తారు. పనిలో పనిగా నువ్వు ఆ అమ్మాయిని చూసి నచ్చిందంటే రెండు పెళ్ళిళ్ళు ఒకేసారి చేసేస్తా. పిడుగులాంటి మాట చెప్పారు ఆయన. విక్రమ్ ఫుల్ షాక్ అయి, వాట్, నాకు పెళ్ళా? ఆ అమ్మాయి రేపు వస్తుందా? ఓ నో అనుకొని, డాడ్ ప్లీజ్, దయచేసి నా పెళ్లి టాపిక్ మాట్లాడకండి. ఇలాంటి ప్రయత్నాలు చేయకండి. నాకు ఇష్టం లేదు. ఇప్పట్లో పెళ్లి చేసుకున్న ఉద్దేశమే నాకు లేదు. ముందు బిజినెస్ మెలకువలు నేర్చుకొని నేను అనుకున్న పొజిషన్కి రావాలి. నాపై నాకు పూర్తి నమ్మకం ఏర్పడాలి. ఆ తర్వాతే ఏదైనా. అయినా ఎవరో అమ్మాయి ఇంటికి వస్తే నేను చూడాలా, ఇష్టపడాలా? ఆ మాట అంటూ విక్రమ్ స్వీటీని తలుచుకుంటూ మరి ఆ పొగరు అనుకున్నాడు. అంతలో హరిణి ఆ మాటలు విని నవ్వుకుంటూ, విక్రమ్ అడ్డంగా బుక్ అయ్యవురా.
స్వీటీ ఉండగా ఎవరో అమ్మాయిని డాడ్ చూపిస్తే నువ్వు ఇరిటేట్ అవ్వకుండా ఎలా ఉంటావు? నేనున్నాగా, don't worry అనుకుంటూ ఏంటి ఇద్దరి డిస్కషన్? డాడ్ మీరు ఎందుకు కంగారు పడుతున్నారు? విక్రమ్ వచ్చేశాడుగా, అంతా వాడు చూసుకుంటాడు, మీరు రిలాక్స్ అవ్వండి. విక్రమ్ కాఫీ తాగు అని ఇచ్చింది. విక్రమ్ అక్క ముఖం సంతోషంగా వెలిగిపోవడం చూసి తన వాళ్ళు సంతోషంగా ఉన్నారు అంతే చాలనుకుని కాఫీ కప్ అందుకున్నాడు. మహిధర్ గారు నిట్టూర్చి, అంటే ఇప్పట్లో పెళ్లి చేసుకోవా? సరేలే, ముందు అమ్మాయిని చూడు, ఒకసారి ఆ పిల్లని చూస్తే నీ అభిప్రాయం మార్చుకుంటావేమో. బట్ నేనైతే బలవంతం చేయను. నీకు ఎవరు నచ్చితే వాళ్ళని ఇంటి కోడలుగా తీసుకొస్తాను, మాటిస్తున్నా. విక్రమ్, మీ పెళ్లి విషయంలో నేను ఎలాంటి బలవంతం చేయను. విక్రమ్ ఆ మాటతో ఎందుకో కాస్త ఊరట చెందాడు. హరిణి గమనిస్తూ, ఆ డాడ్ స్వీటీ లాంటి మాట చెప్పారు అనింది. విక్రమ్ కాఫీ సిప్ చేస్తూ ఉలిక్కి పడ్డాడు. హరిణి తమ్ముణ్ణి గమనిస్తూ, అదే స్వీట్ లాంటి మాట చెప్పారు అంటున్నా. ఇంకేంటి బ్రో, చాలా ఛాన్స్ ఉంది, చాలా టైం ఉంది, రిలాక్స్ అంటూ అతడు ఖాళీ చేసి ఇచ్చిన కప్ తీసుకుంది. మహిధర్ గారు నవ్వుతూ, మీరెళ్ళండి, ఇలాగే సంతోషంగా ఉండాలి. సరే విక్రమ్, నేను మన వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చూడమని చెప్తాను, నువ్వు నీ ఏర్పాట్లు చూసుకో. ఆఫీస్కి వెళ్తాను అంటే వెళ్ళు, ఇంట్లో విషయాలు నేను చూసుకుంటాను. లేదు డాడ్, నేను 2 డేస్ ఆఫీస్కి వెళ్ళేది లేదు. అమర్నాథ్ అంకుల్ ఆఫీస్లో చూసుకుంటారు. ఇక్కడ ధనా నేను మిగిలిన ఏర్పాట్లు చూస్తాం. ఏదైనా అర్జెంట్ ఉంటే ఇంట్లో ఉంటేనే చూసుకుంటా. సరే విక్రమ్, నువ్వు ఎలా అంటే అలా. అమ్మా హరిణి, నాకు ఒక కాఫీ కావాలి, ఈసారి స్వీట్ కలిపివ్వు అంటూ ఆయన గదిలోకి వెళ్ళిపోయారు. హరిణి తమ్ముడు వైపు చూసి చాలా అలసటగా కనిపిస్తున్నావు, స్నానం చేసి కాసేపు రెస్ట్ తీసుకో విక్రమ్ అని చెప్పి బయటకు వచ్చేసింది. విక్రమ్ డోర్ క్లోజ్ చేసుకుని స్నానానికి వెళ్ళాడు. షవర్ కింద నిలుచొని చాలా చాలా సమయం తడిచాడు. అతడికి ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్న ఆలోచనలు కంట్రోల్ కావడం లేదు. అతడి చెవిలో 2 పేర్లు రింగుమంటున్నాయి, విక్రాంత్, అనన్య. తన పేరులో మొదటి అక్షరం అలాగే చివరి అక్షరం కలగలిపి స్వీటీ చెప్పిన విక్రాంత్ అనన్యలే నన్ను కన్నవాళ్ళ? నాకు తెలియకుండానే అమ్మా నాన్నల పేర్లు నాకు పెట్టడం జరిగిందా? అంతా విధి ఆడుకున్న నాటకమా? విక్రమ్ ఆదిత్య, విక్రమ్ అనన్యల కొడుకా?
అతడి మానసిక సంఘర్షణ ఎవరితోనూ చెప్పుకునే అవకాశం లేదు. కోపంగా పిడికిలు బిగించి అక్కడ ఉన్న వాల్ మీద కొడుతూ బాధని అదుపు చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ విక్రమ్ బాధ హెచ్చింది, కానీ తగ్గడం లేదు. కొంత సమయం గడిచింది. విక్రమ్ బెడ్ మీద వెల్లికిలా పడుకొని ఆలోచిస్తున్నాడు. రేపంతా చెన్నై వస్తున్నారు, వాళ్ళు ఇక్కడే ఉంటారని స్వీటీ చెప్పింది కదా అని ఆలోచిస్తూ ఎంత వద్దు అనుకుంటున్నా మనసు ఆగలేదు. విక్రమ్ ల్యాప్టాప్ పట్టుకుని స్వీటీ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ మొత్తం అందరి వివరాలు తెలుసుకున్నాడు. విక్రాంత్, అనన్య ఇంగ్లాండ్లో ఉంటున్నారు. అక్కడి బిజినెస్లు అలాగే ఇక్కడి వ్యాపారాలు డీటెయిల్స్ తెలిసాయి. భరత్, కుందన ఎక్కడుంటారు, వాళ్ళ అబ్బాయి సంజయ్ అని, ఆయన కంపెనీ ఎక్కడుంది, అలాగే ఆయన ఇల్లు ఎక్కడో అన్నీ తెలుసుకున్నాడు. విక్రమ్ తన వాళ్ళు అందరి వివరాలు తెలుసుకొని ఏదో చెప్పలేని అనుభూతి పొందాడు. ముఖ్యంగా విక్రాంత్ అనన్య ఫొటోస్ చూసుకొని తన తండ్రి పోలికలు తనకున్నాయి అన్నది తెలుస్తుంది. సౌరవ్, విక్రాంత్ ఇంచుమించు ఒకేలా ఉంటారు. అందుకే విక్రమ్కి విక్రాంత్ పోలికలు ఉన్నట్టు అనిపించింది. అతడికిప్పుడు నమ్మకం కుదిరింది. నేను ఈయన కొడుకునే, అచ్చం ఈయనలా ఉన్నాను. కానీ పూర్తి వాస్తవం తెలియాలి, అసలు ఏం జరిగింది, అంతవరకు నేను ఒక నిర్ధారణకు రాలేను అనుకుంటూ చివరిగా స్వీటీ ఫోటో చూస్తూ ఉన్నాడు. విక్రమ్ మనసు చాలా బాధగా ఉంది. ఆమె గుడ్ బై చెప్పి వెళ్ళిపోయింది. అలా ఎలా గుడ్ బై చెప్తుంది? విక్రమ్ తల పట్టుకొని అతడి మనసు కంట్రోల్ చేసుకుంటూ, రేపు ఇక్కడికే వస్తుందిగా, నన్ను ఎలా తప్పించుకుంటుందో చూస్తాను అని ఆమెనే గుర్తు చేసుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. చాలా అలసిపోయి ఉన్నాడు కాబట్టి క్షణంలో నిద్ర పట్టేసింది. కాదు కూడదు అంటూనే అందరి కోసం ఆలోచిస్తూ వాళ్ళ రాక కోసం ఎదురు చూస్తున్నాడు విక్రమ్. గుడ్ బై చెప్పేసిన స్వీటీ అతడి కోసమే అన్నట్టు ఆతృతగా చెన్నై చేరుకుంటుంది. కేవలం సౌరవ్ పోలికలతో ఒక కుర్రాడు ఉన్నాడు, అతన్ని చూడాలని ఆశతో ఇంగ్లాండ్లో స్థిరపడిన వాళ్ళు ఇండియా వస్తున్నారు. ముఖ్యంగా అనన్య 25 ఏళ్ల క్రితం దూరమైన కన్న కొడుకుని చూడబోతుంది. ఆమెకు అతడు కొడుకు అని తెలియకుండానే. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.